యోగ్యురాలు సంఘానికి సాదృశ్యం. సో యోగ్యురాలు అనేది సంఘము యోగ్యత కలిగి ఉండాలి. దేవుని రాజ్యానికి వెళ్ళడానికి యోగ్యత కలిగి ఉండాలి. ఆయన నామానికి అవమానం తెచ్చే బిడ్డలుగా మనం ఉండకూడదు. ఆయన నామాన్ని క్రైస్తవుల వీళ్ళ అని చులకనగా చూస్తే ప్రజలుగా ఉండకూడదు. ఇప్పుడు చాలా అదే అయిపోయింది. మీరు ఎక్కడ చూసినా కానీ ఎక్కువ అదే అయిపోయింది. విచిత్రమైన బోధలు అన్నీ వచ్చేసాయి లోకంలోకి. ఎట్లా నేను ఫేమస్ అవ్వాలా అనేదే లోకంలోకి వచ్చేసింది. కానీ ఏమనంటే మళ్ళీ దేవుని పేరే చెప్తా ఉన్నారు, దేవుని పేరే చెప్తా ఉన్నారు, పరిశుద్ధ గ్రంథంలో లేనివన్నీ చేస్తూ ఉన్నారు. సో యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. నీకు ఒక మంచి మాట మీకు చెప్పాలంటే, కిరీటం తల మీద ఉంటుందా, నడుముకుంటుందా? తల మీద ఉంటుంది. సో ఇక్కడ యోగ్యురాలు తన పెనిమిటి, అర్థమైందా? సంఘాన్ని దేవుడు కిరీటముగా భావిస్తూ ఉన్నాడు. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. యోగ్యత కలిగి ఉండాలి. యోగ్యత లేకపోతే పెనిమిటికి కిరీటంగా ఉండలేం, బలలో పాలు పొందడానికి కూడా అవకాశము లేదని మనం గ్రహించాలి.